plus flavours, colours. Okay, ఇదంతా సరే, నాకు షుగర్ ఉందని నాకు తెలుసుకున్న తర్వాత నేను ఓన్లీ సాల్ట్ బిస్కెట్ తింటున్నాను అని అనుకుంటారు. కానీ కంటెంట్స్ చెక్ చేయండి, లేస్ కానీ కుర్కురే కానీ any any of the brands irrespective of which brand it is, మీరు సాల్ట్ అని తీసుకున్న దాంట్లో minimum of twenty two grams of sugar ఉండే ఉంటుంది. ఎందుకు అంటే look into the reasons next, ఇది ఇది అయిన తర్వాత. But it is a compulsory rule. మీరు ఏ ప్రోడక్ట్ అయినా అమ్మాలంటే దాంట్లో twenty twenty two percent sugar ఉండే ఉంటుంది. సో మీ రుచికి ఇక్కడ సాల్ట్ తెలుస్తున్నా ఎక్స్ట్రా సాల్ట్ వేసి ఆ స్వీట్ ని కవర్ చేసింటారు, కానీ దాంట్లో షుగర్ ఉండే ఉంటుంది. Ninety nine percent of the products are being sold with the presence of sugar. So తీసుకోకూడదు అనేలాంటి పదార్థాన్ని రోజు ఇంత వాడుతున్నాం. ఇవన్నీ చేస్తూ అందరూ అంటుంటారు, దేవుడు నాకు శాపం ఇచ్చినట్టున్నాడు, ఎందుకు నాకు ఇన్ని రోగాలు, నేను ఏం చేశానని నాకు ఇలా వచ్చిందని. దేవుడు యాక్చువల్లీ అందరినీ బాగుండు అని పంపించాడు, కానీ దేవుడు మనం సృష్టించింది we have such a nice digestive process. There are hundred and eight hydrolytic steps జరిగితే మన రక్తానికి గ్లూకోజ్ రావాలి. కానీ మేము అవన్నీ వద్దు, షార్ట్ కట్ గా twenty twenty to thirty minutes లో మన రక్తానికి గ్లూకోజ్ వచ్చేలాంటి పదార్థాన్నే తింటున్నాం. నోటికి వేసుకోకూడదు అనేలాంటి పదార్థాలు, we'll also talk about milk, meat, all this junk, అలాంటివన్నీ తింటూనే ఉన్నాం. పొద్దున్న లేచి సూర్యుని చూడండి రా అంటే లేదు నేను టెన్ ఓ క్లాక్ లేస్తాను. సన్ రైజ్ ఏ టైం కానీ ఎవరికి అసలు తెలియనే తెలియదు. రాత్రి పడుకోండి రా అంటే రాత్రి అంతా పని చేస్తున్నాము. నడచండి రా అంటే నడచట్లేదు. ఏమేం చెయ్యాలో మేము as human beings we don't do anything. And then we scold దేవుడు తిరుపతికి వెళ్ళి అవి హుండీలో డబ్బులు వేస్తే బాగా అయిపోతుందా, ఎలా అవుతుంది? దేవుడు చెప్పింది ఏమీ చెయ్యట్లేదు, తినాల్సింది తినట్లేదు, అన్ని ఏం చేయకూడదో దాన్ని చేస్తున్నాం. అండ్ we expect మేము బాగుండాలి. అందరూ ఎందుకు రోగం వచ్చింది అని అడుగుతుంటే నేను అనుకునేది ఏంటంటే ఇన్ని జరుగుతున్నా ఎలా మేము ఇంకా ఇంత బాగున్నామే ప్రస్తుతము అని, అది నాకు క్వశ్చన్ వస్తుంది. We are still living, ఎట్టో కష్టపడుతున్నాం అయినా అయినా బతుకున్నాం ఏమో, అన్ని పనులు చేస్తున్నాం, అది ఎలా జరుగుతుందబ్బా, ఇన్ని అసహజంగా చేస్తున్నా ఎలా జరుగుతుంది అనేది అందరూ ఆల్రెడీ వీడియో చూసినట్టున్నారు. మీరే చెప్పండి, మైదాలో మైదా అంటే ఏంటి?
నేను జోక్ గా చెప్తుంటాను కానీ యాక్చువల్ సీరియస్ గా జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే, నేను పేషెంట్ కి I told her నువ్వు ఇంకా గోధుమలు తినకూడదు. He was actually two and half year old boy. Gall bladder లో స్టోన్స్, మొత్తం గాల్ బ్లాడర్ నిండా స్టోన్స్ నిండిపోయాయి. ఇంకా ఆపరేషన్ చేస్తా అన్నారు. అంత చిన్న అబ్బాయికి వాళ్ళు ఆపరేషన్ చేస్తే ఇంకా లైఫ్ లాంగ్ గాల్ బ్లాడర్ తీసేస్తే ఇంకా లైఫ్ లాంగ్ అది ఎఫెక్ట్ ఉండే ఉంటుంది. గాల్ బ్లాడర్ పని ఏంటి? లివర్ ని లివర్ నుంచి వచ్చే బైల్ని కాన్సన్ట్రేట్ చేసి దాన్ని ఇంటెస్టైన్ పంపిస్తే ఫ్యాట్ డైజెషన్ కి హెల్ప్ చేస్తుంది. గాల్ బ్లాడర్ అంత చిన్న వయసులో తీసేస్తే ఇంకా లైఫ్ లాంగ్ ఫ్యాట్ డైజెషన్ కష్టంగా ఉంటుంది. సో వాళ్ళు అప్పుడు మన దగ్గర వచ్చారు, two and half year old kid పాపం. ఇంకా గోధుమలు ఇయ్యకండి, రైస్ ఇయ్యకండి అని చెప్పి పంపిస్తే వాళ్ళ అమ్మ ఏం చేసింది, వెనక్కి వచ్చి మరి एकदम बिल्कुल वीट बंद कर डाली, मैं रोटी आपको मैदा से बना के दे रही हूँ అని చెప్పింది.
మైదా మైదా से बना।
So we are in such a situation ప్రజలకి మైదా అంటే ఏ అని తెలియదు. So maida is nothing but bleached wheat. So అందరికి తెల్లతనం మీద వ్యామోహం నేను ఎప్పుడు చెప్తుంటాను.
మైక్ టచ్ అవుతుంది, పైకి పెట్టండి సౌండ్స్.
పైకి ఉంది అన్ని,
లోపల కూడా పెట్టండి, మాట్లాడి ముందు
ఇది బయటకి బ్లీచ్డ్ వీట్. సో తెల్లతనం మీద వ్యామోహం. అమ్మాయి తెల్లగా అంటే ఆ బాగుంది అంటారు. పుట్టిన వెంటనే పాప పాప తెల్లగా ఉందా నల్లగా ఉందా అదే ఫస్ట్ అందరూ చూసేది ఫస్ట్ అందరు. రైస్ ఇంకా తెల్లగా కనిపిస్తేనే అబ్బా రైస్ తిన్నట్టు దాన్ని మొత్తం పాలిష్ చేసి వైట్ రైస్. సో గోధుమ పిండిలో ఏదో కొంచెం ఫైబర్ ఉందంటే దాన్ని తీసేసి మొత్తం బ్లీచ్ చేసి పిండిగా చేస్తే అదే మీ మైదా, తెల్లగా ఉండాలి. బ్లీచింగ్ అంటే I'm using this word on purpose. It is no different from మీరు టైల్స్ బాత్రూమ్ లో బ్లీచ్ చేస్తారే అలాగే సేమ్ ప్రాసెస్ వీటికి చేస్తారు to make it into maida. So maida నుంచి ఏమేం చేస్తారు?
Bread, cake, bread, snacks,
And bakery items.
bakery items అన్ని, భక్ష్యాలు కూడా భక్ష్యాలు కూడా
రోటీ, కుల్చా, పూరి, నాన్ అన్ని all these are made from maida.
పూరి,
So ఏం యూస్ వేస్ట్ యూస్ చేస్తారు మీరు? ఎలా బాత్రూమ్ ఫ్లోర్ కి బ్లీచ్ ఎలా యూస్ చేస్తారో ఆ సబ్స్టెన్స్ ఏంటంటే అలోక్సాన్ అనే ఒక కెమికల్ ని వాడతారు టు కన్వర్ట్ వీట్. బ్లీచ్ చేసి దాన్ని మైదా చేసేదానికి అలోక్సాన్ అనే సబ్స్టెన్స్ ని వాడతారు. అలోక్సాన్ కి మార్కెట్ లో టూ యూజెస్ ఉన్నాయి. ఫస్ట్ యూజ్ వీట్ బ్లీచ్ చేసి మైదా చేసేదానికి. సెకండ్ యూజ్ ఏంటి? ఎవరో ఫార్మా కంపెనీ వాళ్ళు ఉన్నారు. So let us hear from him what is the process of releasing a new drug. కొత్త డ్రగ్ చేస్తే రిలీజ్ చేసే ముందు ట్రయల్స్ ఉంటాయి. ఎస్, సో ఫస్ట్ దేనిపైన ట్రయల్స్ చేస్తారు? Animals, usually
In rats, rats.
rats. Okay, rats, then rabbits, monkeys, dogs. Huh? Okay, I was not aware that dogs are also <laughs> being used. Okay, dogs. So usually it is first ఏదైనా కొత్త మందు మార్కెట్ లో రావాలంటే ఫస్ట్ యానిమల్స్ పైన టెస్ట్ చేసి అక్కడ బాగా పనిచేస్తుందంటే నెక్స్ట్ ఒక కంట్రోల్డ్ గ్రూప్ హ్యూమన్స్ లో టెస్ట్ చేసి తర్వాత మార్కెట్ లోకి వస్తాయి అన్ని డ్రగ్స్. సో షుగర్ కి ఒక కొత్త మందు కనిపెట్టామనుకోండి, దాన్ని రాట్స్, ర్యాబిట్స్, మంకీస్, డాగ్స్ కి టెస్ట్ చేయాలంటే అది ఎలా పనిచేస్తుంది డయాబెటీస్ పైన అని ఫస్ట్ యానిమల్స్ లో షుగర్ ఉండాలి. షుగర్ ఉండే ర్యాబిట్ ఎక్కడ దొరుకుతుంది? దొరకదు. షుగర్ ఉండే ర్యాట్, మంకీ, డాగ్స్ ఎక్కడ దొరుకుతాయి? దొరకవు.
Sugar దాంట్లో
so దాన్ని ఫస్ట్ షుగర్ ఇండ్యూస్ చేయాలి, దాంట్లో డయాబెటీస్ ఇండ్యూస్ చేయాలి, అప్పుడే దాన్ని డ్రగ్ టెస్ట్ చేసుకోవచ్చు. సో దానికి ఏం వాడతారు? The same substance which you are using to bleach wheat, దాన్ని ఇంజెక్షన్స్ వేస్తారు. ఒక వారంలో ఇంజెక్షన్స్ ఇస్తుంటే దీనికి డయాబెటీస్ వచ్చేస్తుంది. ఎలా వస్తుంది? It directly goes and kills the beta cells of the pancreas. పొద్దున్న డ్రాయింగ్ లో ప్యాంక్రియాస్ గుర్తుందా? ప్యాంక్రియాస్ డ్రా చేసాం డైజెస్టివ్ సిస్టమ్ లో. ప్యాంక్రియాస్ ఏం పని అని చెప్పాను? ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేసే పని. సో మన బాడీలో ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేసేది ఏ అంగం అంటే ప్యాంక్రియాస్ మేదు జీరక అంగం. దాని పేరు తెలుగులో, సంస్కృతంలో, కన్నడలో ఏమి? మేధు అంటే స్వీట్, జీరక డైజెస్ట్ చేసే అంగం, మేధు జీరక అంగం. పేరులోనే ఉంది, అంత పురాణాల్లోనూ దాని పేరు, దాని ఫంక్షన్ ఏమని మనకు తెలిసింది. మేధు జీరక అంగం, షుగర్ ని డైజెషన్ కి అవసరం ఉండే అంగం ఏది? ప్యాంక్రియాస్. దాన్నే డైరెక్ట్ గా వెళ్ళి డ్యామేజ్ చేసే శక్తి ఈ పదార్థం అలోక్సైన్ లో ఉంది. దాన్ని ఏం చేస్తున్నాము? రోజు నోట్లో వేసుకుంటున్నాం. సో దీన్ని బ్లీచ్ చేసేదానికి వాడాలంటే దాంట్లో ఇంత మాత్రమే మిగిలి ఉంటుంది, మొత్తం అలాగే ఉండదు దాంట్లో, కానీ ఇంత ఇంత మిగిలిపోతుంది రోజు.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.